Telugu Desam పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలకు దాన్ని ధైర్యమనాలా తెగింపనాలా కానీ ఒక విపరీతమైన ఊపు వచ్చేసింది. ఈ రాష్ట్రంలో ఎవరి మీదైనా సరే, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద మనం ఎలాంటి కథనాలు రాసినా, ఎలాంటి ఆరోపణలు చేసినా మనకేమీ కాదు అన్న ఒక ధైర్యం వచ్చింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇలా చేస్తే కేసులు పెట్టేవాళ్ళు, వైసీపీ వాళ్ళు కూడా తీవ్రంగానే స్పందించేవాళ్ళు. ఇప్పుడు ఎలాగో ప్రభుత్వం మనదే కాబట్టి సిఐడి రాదు, పోలీసులు రారు, ఎవరు మనల్ని ఏమీ చేయరు, ఏమైనా రాయొచ్చు, ఏమైనా ప్రసారం చేయవచ్చు అన్న ఒక ధోరణి అయితే గత రెండు నెలలుగా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ మీడియాలో కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కీలకంగా ఉంటారో, కొన్ని ప్రాంతాల్లో ప్రభావం చూపగలుగుతారో, కొన్ని జిల్లాల మీద ప్రభావం చూపగలుగుతారో అలాంటి నాయకుల్ని ప్రధానంగా టార్గెట్ చేస్తున్నారు. ఆ కోవలోనే Punganuru ఎమ్మెల్యే మాజీ మంత్రి pedhireddy ramachandrareddy కుటుంబాన్ని కూడా టార్గెట్ చేశారు. రోజు సరదాగా అన్నట్టుగా అక్కడ భూములు ఆక్రమించేశారు, ఇక్కడ భూములు ఆక్రమించేశారు pedhireddy ramachandrareddy కుటుంబ సభ్యులు అంటూ వరుస పెట్టి కథనాలు రాస్తూ ఉన్నారు. పైగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డిని కనీసం ప్రజలను కూడా రాకుండా అడ్డుకునేందుకు కూడా సర్వశక్తులు ఒడ్డుతూనే ఉన్నారు. వైసీపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే వెళ్ళి వాళ్ళని అల్లరి చేసి అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నా మీడియాలో మాత్రం తిరిగి వాళ్ళ మీదే అపవాదులు మోపేలాగా వాళ్ళే దాడులు చేస్తున్నారు అన్నట్టుగా కూడా కథనాలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా భూములు ఆక్రమించుకున్నారనడం, మదనపల్లిలో ప్రభుత్వ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగితే pedhireddy ramachandrareddy చేపించారంటూ ఇలా ఇష్టానుసారం కథనాలు రాస్తూ వచ్చారు. గతంలో pedhireddy ramachandrareddy వ్యవహార శైలి చూసిన వాళ్ళు ఇలాంటి కథనాలన్నీ ఆయన పెద్దగా పట్టించుకునేవారు కాదు. సరే రాసుకుంటారులే, ప్రజలకు నిజాలు తెలుసు అన్నట్టుగా ఉండేవారు. కానీ ఇప్పుడు pedhireddy ramachandrareddy కుమారుడు ఎంపీ mithunreddy కీలక పాత్ర పోషిస్తూ ఉండడంతో ఆయన అయితే వీటిని వదిలిపెట్టేందుకు సిద్ధంగా లేరు అని చెప్తున్నారు. కొన్ని మీడియా సంస్థలు ఒక మాస్ హిస్టీరియా లాగా pedhireddy ramachandrareddy కుటుంబం పైన తప్పుడు కథనాలు రాయించడాన్ని ఒక ఒక మాస్ హిస్టీరియా లాగా తయారు చేసి అప్పటి వరకు మామూలుగా ఉన్న మీడియా సంస్థలు కూడా ఈ ట్రాప్లో పడేలాగా, pedhireddy ramachandrareddy ఎలాగో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఆయన మీద ఏం కథనాలు రాసినా ఏమి రాదు, ఏం కాదు మనకి అన్న ధైర్యంతో తెలుగుదేశం పార్టీ అనుకూలమని పేరున్న మీడియా సంస్థలను చూసుకొని మిగిలిన మీడియా సంస్థలు, చిన్న చిన్న మీడియా సంస్థలు కూడా అదే తరహాలో కుటుంబాన్ని టార్గెట్ చేయడం అయితే మొదలుపెట్టాయి. వీటన్నిటికీ బ్రేక్ పెట్టాలి, చెక్ పెట్టాలి అని అయితే pedhireddy ramachandrareddy కుటుంబం నిర్ణయించుకుంది. దాంతోనే మీడియా సంస్థలపైన పరువు నష్టం దావా వేస్తున్నట్లు మాజీ మంత్రి pedhireddy ramachandrareddy ప్రకటించారు. నోటీసులు ఇచ్చేసాము ఇప్పటికే, ఆధారాలు చూపించాలి మా మీద రాసిన ఈ తప్పుడు కథనాలన్నింటికీ. తప్పుడు కథనాలకు ఆధారాలు చూపించకపోతే కోర్టులో పరువు నష్టం దావా కూడా వేస్తాం. ఒక్కో మీడియా సంస్థ పైన యాభై కోట్ల రూపాయల వరకు పరువు నష్టం దావా వేసేందుకు కూడా సిద్ధపడ్డారు. అయితే ఇలా భారీగా పరువు నష్టం దావా వేయబోతున్నారని తెలియంగానే అప్పుడే కొన్ని మీడియా సంస్థలు, మనకున్న సమాచారం ప్రకారం కొన్ని మీడియా సంస్థలు అప్పుడే pedhireddy ramachandrareddy కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ, లేదేదో పొరపాటు జరిగింది, కొన్ని ప్రముఖ మీడియా ఛానల్లో విపరీతంగా అలాంటి కథనాలు రావడంతో మేమన్నీ నిజమే అని నమ్మేసి మేము కూడా ప్రసారం చేశాం, మేము ఇంకా లోతుగా అధ్యయనం చేసుకోవాల్సింది, కాబట్టి ఈసారికి వదిలేయండి, పొరపాటు జరిగింది అంటూ అప్పుడే కుటుంబ సభ్యులతో సంప్రదింపులు కూడా కొన్ని మీడియా సంస్థల వాళ్ళు జరుపుతున్నారు, తప్పించుకోవాలన్నవారు. కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న రెండు మూడు మీడియా సంస్థల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి వదిలిపెట్టకూడదు అని Pedhireddy ramachandrareddy కుటుంబం, ఎంపీ mithunreddy అయితే నిర్ణయించుకున్నట్టుగా చెబుతున్నారు. పదే పదిగా పని కట్టుకొని మొత్తం అక్కడ రాజకీయమే చేయకూడదు వీళ్ళు అన్నట్టుగా ప్రజల్లో చులకన భావం కలిగించేలాగా వరుస పెట్టి ఉద్దేశపూర్వకంగానే కథనాలు రాశారు కాబట్టి వాళ్ళనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని Pedhireddy ramachandrareddy కుటుంబం అయితే నిర్ణయించుకుంది. నోటీసులు ఇచ్చారు. నెక్స్ట్ కోర్టులో ద్వారా దావా వేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా సంస్థలు ఏం చేస్తాయి? ఇప్పుడు వాళ్ళ ధైర్యం ఏంటంటే మామూలుగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బ్రాడ్గా ఆరోపణలు చేయడం, విమర్శలు చేయడం, ఆరోపణలు, కథనాలు రాయడం ఇవన్నీ ఒక ఎత్తు. ఎప్పుడైతే ఇండివిజువల్గా కొందరిని టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు తప్పనిసరిగా స్పందిస్తారు. Pedhireddy ramachandrareddy కుటుంబాన్ని అయితే అలాగే ఇండివిజువల్గా టార్గెట్ చేశారు. సో ఇప్పుడు వాళ్ళు పరువు నష్టం దావా వేస్తున్నారు. ఇదేమొచ్చి ఏపీ పోలీసులో లేకుంటే ఏపీ సిఐడిలో అడ్డుకునే కార్యక్రమం కూడా కాదు, కోర్టుల్లో తప్పకుండా వ్యవహారం నడుస్తుంది. ఈ రోజు కాకపోయినా ఇంకో కొన్నేళ్ల తర్వాత అయినా కూడా తప్పనిసరిగా ఈ మీడియా సంస్థల్లో పనిచేసిన కీలకమైన వ్యక్తులు కావచ్చు, మీడియా సంస్థల యాజమాన్యాలు కావచ్చు, తప్పనిసరిగా ఇబ్బంది పడడం అయితే ఖాయం. ఎందుకంటే ఈ కథనాలకు ఎలాగో వాళ్ళ ఆధారాలు చూపించలేరు. తప్పనిసరిగా యువతల వైపు నుంచి అయితే ఈసారి వదిలిపెట్టకూడదు అన్న ఉద్దేశంతోనే ఎంపీ mithunreddy ఉన్నట్టు చెప్తూ ఉన్నారు. సో ఏదో ఒక రోజు అయితే ఇబ్బంది పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కూడా కొందరు మీడియా సంస్థల ప్రతినిధులు, స్థానికంగా ఉండే మీడియా సంస్థల ప్రతినిధులు కూడా, టీవీ పత్రికా విలేకరులు కావచ్చు, ఇలాగే Pedhireddy ramachandrareddy మీద కథనాలు రాయడం, ఆయన కాస్త సీరియస్ అవుతున్నారని తెలియంగానే వెళ్ళి ఏదో జరిగిపోయింది, యాజమాన్యాల ఒత్తిడితో జరిగింది, ఏమనుకోద్దండి అని చెప్పి సర్ది చెప్పుకోవడం, ఆయన కూడా పెద్ద మనసు చేసుకొని ఇంకా మళ్ళీ ఇంకోసారి చేయవద్దండి అని చెప్పి వాళ్ళ పట్ల సానుకూలంగా ఉండడం చేసేవాళ్ళు. దాన్ని అలసుగా తీసుకొని వీళ్ళు ఇంత దూరం వెళ్ళిపోయారు, ఏకంగా కుటుంబ పరువునే తీసేలాగా వరుస పెట్టి తప్పుడు కథనాలు రాశారు. కాబట్టి ఈసారి మాత్రం ఎవరిని వదిలిపెట్టకూడదు అన్న కృత నిశ్చయంతోనే Pedhireddy ramachandrareddy, ఎంపీ mithunreddy ఉన్నట్లయితే స్పష్టంగా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ మీడియా సంస్థలు ఇప్పటికైనా వెనక్కి తగ్గుతాయా లేదా అన్నదైతే చూడాలి.